ys jaganలో ఇంకా మార్పు రావాలి. ys jagan రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్యకర్తలను పట్టించుకోలేదు కదా, కనీసం నాయకులు కూడా పట్టించుకోలేదు. ఈ మాట ఏ వైసీపీ సానుభూతి పరుడిని అడిగినా చెప్తాడు. కార్యకర్తలతో నాకేం పనుంది, నా వాలంటీర్లు ఉన్నారు కదా, నాకు నూట డెబ్బై ఐదు స్థానాలలో నా పార్టీని గెలిపిస్తారు అనే నమ్మకం జగన్కి ఉండి ఉండొచ్చు. అందుకేనేమో బహుశా కార్యకర్తలకు నాయకులను పట్టించుకోలేదు. గత ఐదు సంవత్సరాలలో జగన్ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నంత కాలం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతోనూ సమయమంతా గడిపేవారు. ముగ్గురు నలుగురు పార్టీ నాయకులు తప్ప కనీసం ఎమ్మెల్యేలు, ఎంపీలను కలిసేందుకు కూడా జగన్ సమయం కేటాయించేవారు కాదు. పార్టీ ఓడిపోయిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు బహిర్గతంగా మీడియా ముందుకు వచ్చి సీఎంఓలో ఎమ్మెల్యేలతో ప్రవర్తించే తీరు, సీఎంఓలో ఎమ్మెల్యేలకు ఇచ్చే గౌరవం, మర్యాద గురించి బహిర్గతంగా మాట్లాడిన మాటలు వింటే ఎమ్మెల్యేలతో ఇంత దారుణంగా ప్రవర్తించారా అనే పార్టీ కార్యకర్తలే ఆశ్చర్యపోయారు.
సీఎంఓ నడపటంలో కరెక్ట్గా నడపలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను నమ్ముతాను.
అవన్నీ జగన్కి తెలిసే జరిగాయా, తెలియక జరిగాయా అనేది జగన్కే తెలియాలి. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత జగన్లో కొంత మార్పు వచ్చింది. కనీసం నాయకులకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. తాడేపల్లిలో ఉంటూ పార్టీ నాయకులతో భేటీ అవుతున్నారు. కానీ జగన్ని కలవాలని తహతహలాడుతున్న ఆయన అభిమానులు, పార్టీ పుట్టిన దగ్గర నుంచి పార్టీని భుజాన మోసిన కార్యకర్తలకు మాత్రం నో అపాయింట్మెంట్. ఇప్పుడు అదే విషయంపై పార్టీ కార్యకర్తలు, అభిమానులు గుర్రుమంటున్నారు. పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎవరు తాడేపల్లికి రావద్దని పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటన ఇచ్చింది. టీడీపీ కార్యకర్తల దాడుల్లో క్షతగాత్రులుగా వైసీపీ కార్యకర్తలు మిగులుతున్నారు. ఆ కార్యకర్తల బాధను తమ నాయకుడితో చెప్పుకుందామని అంటే నో ఎంట్రీ అనే బోర్డు కనిపిస్తుంది. వైసీపీ అధికారాన్ని కోల్పోవడంతో వైసీపీ శ్రేణుల పరిస్థితి ఏంటో సామాన్య కార్యకర్తలకు తెలిసినంతగా నాయకులకు తెలిసే అవకాశం ఉండదు. జగన్కి నిజ నిజాలు ఏంటి అనేది చెప్పేది సామాన్య కార్యకర్తలు, అభిమానులు మాత్రమే. నాయకులు ఎప్పుడూ కూడా తమ మెప్పు కోసమే అక్కడ ప్రయత్నిస్తారే తప్ప కింద స్థాయిలో ఉన్న ప్రతి సమస్యలను, జరిగిన పొరపాట్లను జగన్ దగ్గరకు తీసుకువెళ్ళేది చాలా అరుదు. నిజంగా జగన్ వైఎస్ఆర్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి అనుకుంటే ఈ సమయంలో కలవాల్సింది కార్యకర్తలను, అభిమానులను మాత్రమే. అప్పుడే ఎక్కడ పొరపాటు పడ్డాం అనే విషయాలు అర్థమవుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నాయకులతో పాటు కార్యకర్తలను, అభిమానులకు కూడా కలిసే అవకాశం ఇస్తే మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావచ్చు. లేదా నాయకులతో మొక్కుబడి మీటింగులకు పరిమితమైతే ఏం ప్రయోజనం ఉండదు.
ఒక్కసారి కార్యకర్తలకి నాయకుడికి మధ్య దూరం పెరిగితే రేపు జగన్ రెడ్ కార్పెట్ వేసి పిలిచినా సరే కార్యకర్త నడిచి వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా జగన్ కార్యకర్తలు అభిమానుల విలువ తెలుసుకొని పార్టీ కార్యాలయంలోకి నేతలతో పాటు అభిమానులను కార్యకర్తలను కూడా ఎంట్రీ ఉంటే బాగుంటుంది. రానున్న రోజుల్లో జగన్లో ఈ మార్పు వస్తుందో లేదో వేచి చూడాల్సిందే.